రెండు రోజులుగా అన్నమయ్య జిల్లా మామిడి రైతు నష్టాలపై ETV ఈనాడులో వస్తున్న కథనాలపై ప్రభుత్వ యంత్రాంగం స్పందించింది. రైల్వే కోడూరు మామిడికాయల మండి వ్యాపారులు, రైతులతో కలెక్టర్ శ్రీధర్ సమావేశమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గిట్టుబాటు ధరలు లేక నష్టపోతున్నామని రైతులు కలెక్టర్కు విన్నవించారు. రైతులకు ఊరటనిచ్చేలా కేజీకి నాలుగు రూపాయల చొప్పున మద్దతు ధర ఇచ్చేందుకు ప్రభుత్వం జీవో జారీ చేసిందని కలెక్టర్ వివరించారు. ఆగస్టు నెలాఖరు వరకు రైతుల నుంచి మామిడి పంటను ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. గుజ్జు పరిశ్రమలతోనూ చర్చిస్తున్నామని, రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని కలెక్టర్ భరోసానిచ్చారు.
రైతులందరికీ మీడియా ద్వారా తెలియజేసేది ఏమిటంటే, పూర్తిగా కూడా పూర్తి స్థాయిలో పంట పండిన తర్వాతే మ్యాంగోని మార్కెట్ తీసుకురండి. ఈ స్కీము వచ్చే రెండు నెలల పాటు కూడా అమల్లో ఉంటుంది. అలాగే రైతులు ఎవరైతే ఈ మండీకి కానీ కంపెనీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయా హార్టికల్చర్ ఆఫీసర్ల దగ్గర మీకు ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్లు కూడా ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. కాబట్టి మీరు వివరాలు ఇస్తే ఆ ఈ క్రాప్లోనే మీ వివరాల ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు కూడా వస్తాయి. మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదు. రెండవది ఏంటంటే, మన జిల్లాలో తిరుపతి జిల్లాలో చిత్తూరులో ఉన్నటువంటి పల్ప్ యూనిట్స్ అమ్మిన మ్యాంగోకే కాదు, పల్ప్ వెరైటీ ఎవరికి అమ్మినా సరే మీకు కేజీకి నాలుగు రూపాయలు ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. అలాగే ఆయా కంపెనీల దగ్గర ఎక్కువ క్యూ ఉండకుండా కూడా లోపల వాళ్ళ కెపాసిటీ ఎంత, ప్రాసెసింగ్ కెపాసిటీ ఎంత, వాళ్ళ స్టోరేజ్ ఎంత, పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారా లేదా మొత్తం చూసుకుని కూడా క్యూలు త్వరగా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మరియు సీఎంఓ ఎప్పటికప్పుడు కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తూ ప్రతిరోజు కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. మీ సంక్షేమం కోసము ట్వంటీ ఫోర్ బై సెవెన్ కలెక్టరేట్లో కాల్ సెంటర్ పెట్టి మీకు అందుబాటులో ఉండటం కూడా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ట్వంటీ మనకు morning six to night eleven దాకా ట్రేడింగ్ జరిగితే ఆ టైంకి ఇక్కడ ఆఫీసర్లు పెడతాము. అలాగే ఒకే ఒక పల్ప్ యూనిట్ ఉంది, అక్కడ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడకూడదని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.